Bigg Boss season eight Bigg Boss చూసే ప్రియులకే కాదు, బిగ్ బాస్ హౌస్లో ఉండే కంటెస్టెంట్స్ కూడా చిరాకొచ్చిందో ఏమో, వాళ్ళకు వాళ్ళే కొన్ని టాస్కులు అయితే పెట్టుకొని ఆడుకుంటున్నారు. ఇక అసలు విషయానికి వస్తే లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక బిగ్ బాస్ ఏ టాస్కులు పెట్టకుండా ఉన్న సమయంలో వీళ్ళకు వీళ్ళే ఒక టాస్క్ పెట్టుకున్నారు. ఇక హౌస్ మేట్స్ అందరూ ఒక చోట కూర్చొని ఒక పేరు చెప్పినప్పుడు ఆ పలానా వ్యక్తి మరొకరు కంటెస్టెంట్ గురించి అలా ఎంతమంది ఉన్నారో అంతమంది కంటెస్టెంట్స్లో గుడ్ క్వాలిటీస్ చెప్పాలని నిర్ణయించుకున్నారు. ఇక ఇందులో భాగంగా ముందుగా పృథ్వీ వంతు వచ్చింది. ఇక పృథ్వీ నైనిక గురించి ఏం చెప్పాడంటే, నైనిక చాలా బాగా గేమ్ ఆడుతుంది, అలాగే ఏదైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది, అందుకే నైనిక బిహేవియర్ అంటే నాకు చాలా ఇష్టం, ఏదైనా స్టాండ్ తీసుకుంటే అలానే ఉంటుంది, కీప్ it up Nainika అంటూ నైనిక గురించి మంచిగా చెప్పాడు. ఇక ఆ తర్వాత సోనియా గురించి వచ్చింది. సోనియా, నువ్వు చాలా అందంగా ఉంటాయి, నీ కళ్ళు బాగుంటాయి, నీ నవ్వు బాగుంటుంది, ముఖ్యంగా నువ్వు అవతల వ్యక్తిని కేరింగ్గా చూసే తత్వం మాత్రం చాలా బాగుంటుంది, ఏదైనా సరే ముఖం మీద మాట్లాడుతూ, అందుకే నాకు నువ్వంటే ఇష్టం అంటూ పృథ్వీలో తన మాటను వ్యక్తపరిచాడు. ఇక నిఖిల్ సెక్షన్కి వచ్చినప్పుడు నిఖిల్ గురించి నెగిటివ్గా చెప్తారనుకున్నారు, కానీ చాలా పాజిటివ్గా, బ్రదర్ నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీలో ఉన్న గుడ్ క్వాలిటీ ఏంటో తెలుసా, నీకు తినడానికి తిండి లేకపోయినా సరే అవతల వ్యక్తికి పెడతావు చూడు, నిజంగా ఆ గుణం వందలో ఒక్కరికి మాత్రమే ఉంటుంది, అది ఆ భగవంతుడు నీకే ఇచ్చాడు బ్రదర్, అందుకే ఆ విషయంలో నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఫస్ట్లో వచ్చినప్పుడు నీకు నాకు పెద్దగా పడేది కాదు, ఎప్పుడైతే నాకు ఫుడ్ దగ్గర ఇబ్బంది అవుతున్నప్పుడు నీ ఫుడ్ తీసుకొని నాకు సగం ఇచ్చావు చూడు, అప్పుడు నాకు హార్ట్ టచ్ అయింది బ్రదర్, నిజంగా నువ్వు సూపర్ అంటూ నిఖిల్ గురించి చాలా గొప్పగా చెప్పాడు. అలాగే ఇలా ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క కంటెస్టెంట్ గురించి చెప్పుకొచ్చాడు. ఏదేమైనా సరే పృథ్వీ నిఖిల్ మాత్రం చాలా గొప్పగా పొగిడాడనే చెప్పాలి. మరి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.